హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ కూల్గా ఉన్నాను. And welcome back to our channel siri's smiles. So ఈరోజు ఈ వీడియోలో ఈ ఆరెంజ్ కలర్ ఫ్రాక్ గురించి అయితే చెప్పబోతున్నాను. అంటే ఎలా design చేసుకోవాలి, మెయిన్లీ ఎలా కట్ చేసుకోవాలి అనేది మాత్రమే చెప్తానన్నమాట.
సో దీనికి ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను కదా, ఇది శారీ అనమాట. శారీ 170 రూపీస్ పడింది.
సో జాయిన్ శారీ అనమాట. క్వాలిటీ అయితే నాకు బాగా నచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా నాకు తెలియదు అసలు ఇంత హైలైట్ అవుతుందని చెప్పి, కుట్టినాక తెలిసింది చాలా అంటే చాలా హైలైట్ అయింది కలర్ అయితే. సో దీనికోసం నేను యాజ్ యూజువల్గా 1 meter cotton lining and 3 meters crepe lining అయితే తీసుకొచ్చుకున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి 35 సైజ్ అండి. సో 35 సైజ్ ఉన్న వాళ్ళు ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు ఈ మెజర్మెంట్స్ని ఫాలో అయిపోయి. ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను 6 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను, ఎందుకంటే హై నెక్ పెడుతున్నాను అనమాట. మీరు ఆల్రెడీ వీడియోలో గమనించినట్టయితే కొంచెం హై నెక్ ఉంది. సో హై నెక్ కోసం నేను 6 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ షోల్డర్ విడ్త్ వచ్చేసి 3.5 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. సో షోల్డర్ విడ్త్ కూడా మనకి ఎక్కువ రావాలి కాబట్టి 3.5 ఇంచెస్ అనమాట షోల్డర్ అనేది. ఈ విధంగా మార్కింగ్ అయిపోయిన తర్వాత ఆర్మ్ హోల్ డౌన్ యాజ్ యూజువల్గా 6 ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ అనేది మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. సో ఆర్మ్ హోల్ డౌన్ గీసేసుకున్న తర్వాత దాన్ని ఈ విధంగా క్లోజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్లో కరెక్ట్గా సగానికి ఈ విధంగా మార్కింగ్ అని చేసుకొని కార్నర్లో ఒక 1 ఇంచుకి కానీ హాఫ్ ఇంచుకి కానీ ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. దీని తర్వాత అప్పర్ బస్ట్ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అప్పర్ బస్ట్ మెజర్మెంట్ వచ్చేసి 34 ఇంచెస్ అండి. దాన్ని 4 భాగాలుగా విభజించిన తర్వాత వచ్చిన సంఖ్యకి ఇంకొక 2 ఇంచెస్ యాడ్ చేసి మార్కింగ్ అనేది చేసుకోవాలి. నేను ఇక్కడ చూడండి కరెక్ట్గా 10.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. అండ్ ఎక్స్ట్రా 1.5 ఇంచ్ మార్జిన్ కోసం అయితే పెట్టుకున్నాను. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 5.5 ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. ఫ్రంట్ నెక్ మనకి రౌండ్ నెక్ వస్తుంది అనమాట. హై నెక్ ఇచ్చి తర్వాత రౌండ్ నెక్ వస్తుంది. సో 5.5 ఇంచెస్ కంటే ఎక్కువ పెడితే మనకి ఎక్కువ డీప్ అయిపోతుంది కాబట్టి 5.5 లేకపోతే 5 ఆ విధంగా పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, నార్మల్ హ్యాండ్తోనే లైట్గా పాట్ నెక్ వచ్చేలాగా రౌండ్గా గీసేసుకుంటున్నాను అనమాట. చేత్తోనే గీసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. బాడీ పార్ట్ లెంత్ 14.5 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను అనమాట. అలా చేసుకున్న తర్వాత మనం స్కేల్ పెట్టి స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకుంటే then cut చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి వేస్ట్ దగ్గర 3.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను ఇక్కడ. అండ్ అక్కడ నుంచి ఒక 2 ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఇది మార్కింగ్ అయిపోయిన తర్వాత మనం వేస్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. వేస్ట్ వచ్చేసి 30 ఇంచెస్ అండి. సో 30 ఇంచెస్ని మనం 4 భాగాలుగా విభజించి వచ్చిన నెంబర్కి ఎక్స్ట్రాగా 4 ఇంచెస్ యాడ్ చేసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, నేను కరెక్ట్గా 11.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రాగా 1.5 ఇంచ్ మార్జిన్ కోసం అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వరకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ మార్జిన్స్ అనేటివి స్కేల్ పెట్టి ఈ విధంగా కలిపేసేసుకోవాలండి, కట్ చేసుకోవడానికి ఈజీగా ఉండడానికి. ఇప్పుడు వేస్ట్ దగ్గర కొంచెం క్రాస్ తీస్తున్నాను. ఈ క్రాస్ అనేది మీ ఇష్టం, తీసుకున్నా ఒకటే తీసుకోకపోయినా ఒకటే. ఎందుకంటే కుట్టేటప్పుడు మనం మళ్ళీ ఈ క్రాస్ దగ్గర కట్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఆ క్రాస్ అనేది గీసుకున్న గీసుకోవడం గీసుకోకపోవడం అనేది మీ ఇష్టం అన్నమాట. నేను అలవాట్లో నేను అలా ప్రతిదానికి అలా గీసేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి కిందకి కరెక్ట్గా 9.5 ఇంచెస్కి ఈ విధంగా డాట్ అనేది ఒక స్టార్ లాగా మార్కింగ్ చేసుకొని అది కరెక్ట్గా 3.5 ఇంచెస్ ఉందా లేదా అని మనం చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకొని కరెక్ట్గా ఉంటే వదిలేయాలి, లేదు అంటే ఒకసారి మనం 3.5 ఇంచెస్కి మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేస్ట్ దగ్గర మనం 3.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని అండ్ ఈ అపెక్స్ పాయింట్ని స్కేల్ పెట్టి ఈ విధంగా కలిపేసేసుకొని ఆ కలిపేసుకున్న గీతని అగైన్ మనం ఆమ్ హోల్లోకి కర్వించుకుంటూ చూడండి, కర్వించుకుంటూ ఆమ్ హోల్లోకి కలిపేసేసేయాలన్నమాట.
మళ్ళీ ఈ పాయింట్ని కూడా అపెక్స్ పాయింట్లోకి కలిపేసేసుకోవాలి. నేను ఈ ప్రాసెస్ అనేది ప్రతి వీడియోలో చెప్తున్నాను. నా స్టైల్ ప్రిన్సెస్ కట్ అనేది ఇలాగే ఉంటుంది. నేను పెద్ద పెద్ద ఫార్ములాస్ ఏమీ యూజ్ చేయను అనమాట. జస్ట్ సింపుల్గా నేను నేర్చుకున్నది ఏంటో అదే మీకు చెప్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది గీసేసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ అనేది వీలైనంత లోతుగా మార్కింగ్ అనేది చేసుకోండి. పైకి మార్కింగ్ చేసుకుంటే మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వీలైనంత కార్నర్ ఉంది కదా, ఆ కార్నర్కి లోతుగా వీలైనంత లోపలికి మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు కట్ చేసేసుకోవాలన్నమాట. వేస్ట్ కట్ చేసుకోవాలి అండ్ మార్జిన్ కట్ చేసుకోవాలి అండ్ ఆర్మ్ హోల్ మటుకు కట్ చేసుకోవాలి. నెక్ కట్ చేయకూడదు. నెక్ అనేది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు వేరు చేసుకున్న తర్వాత నెక్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు డివైడ్ చేసేసుకుంటున్నాను. డివైడ్ చేసుకున్న తర్వాత నెక్ అనేది కట్ చేస్తానన్నమాట. ఎందుకంటే బ్యాక్ నెక్ మనకి వేరుగా వస్తుంది, ఫ్రంట్ నెక్ మనకి వేరుగా వస్తుంది కాబట్టి ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి ఫస్ట్ ఆర్మ్ హోల్లో కొంచెం లైట్గా డీప్ తీసేయాలి, ఎక్స్ట్రా కూడా కాదు, లైట్గా డీప్ తీయాలి. సో ఇప్పుడు అపెక్స్ పాయింట్ని కూడా మార్కింగ్ ప్రకారం మనం కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్నప్పుడు మనం అక్కడ స్టార్ లాగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి, చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి కుట్టేటప్పుడు మనకి సరి సమానంగా ఉండడానికి. అర్థమైంది కదా. సో ఈ ఎక్స్ట్రా కూడా కట్ చేసేసుకొని ఇప్పుడు నెక్ అయితే కట్ చేసేసుకుందాము. నెక్ కూడా ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. కొంచెం బ్రాడ్ అంటే చూడండి, నేను ఆల్రెడీ ఎలా డ్రా చేశానో చూడండి, నెక్ అనేది మీకు అర్థమైపోతుంది. హై నెక్ అంటే మనం షోల్డర్ అనేది పెంచుకుంటాము, ఆ షోల్డర్ దగ్గర నుంచి కిందకి పాట్ లాగా వస్తుందన్నమాట. ఈ విధంగా పెట్టుకుంటేనే మనకి హై నెక్ ఇచ్చినప్పుడు కొంచెం గమనించడానికి కొంచెం లుక్ వస్తుంది నెక్ అనేది. సో మనం ఎప్పుడైనా హై నెక్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి పాట్ నెక్ అనేది ట్రై చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకున్నానండి. బ్యాక్ పార్ట్కి కూడా నేను సేమ్ పాట్ నెక్ లాగే పెడుతున్నాను. కాకపోతే ఫ్రంట్ పెట్టినంత డీప్ కాకుండా ఇంకొంచెం ఎక్స్ట్రా డీప్ పెట్టుకొని ఇంకొంచెం ఎక్స్ట్రా విడ్త్ అయితే బ్రాడ్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. డీప్ అంటే నేను 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను అనమాట. 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని స్క్వేర్ లాగా గీసేసి దాని తర్వాత మన హ్యాండ్తో ఒక పాట్ లాగా గీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గీసేసుకొని కట్ చేసేసుకోవడమే దాన్ని. అండ్ దాన్ని కట్ చేసుకోకముందు టక్స్ అనేవి పెట్టుకోవాలి. అంతేనండి. బ్యాక్ పార్ట్ కూడా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని ప్రకారం నీట్గా నిదానంగా కట్ చేసేసుకోవాలన్నమాట. దీని తర్వాత క్యాన్వాస్ పేపర్ని కూడా మనం రెడీ చేసి పెట్టుకొని క్యాన్వాస్ పేపర్ని అండ్ మెయిన్ క్లాత్ని అండ్ లైనింగ్ క్లాత్ని గ్లూ వేసి అంటించేసుకోవాలి. అండ్ ఇంకొక విషయం, మెయిన్ క్లాత్ని ఏ విధంగా కట్ చేస్తానో ఇవి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకి యోక్ పార్ట్లో అపెక్స్ పాయింట్ దగ్గర ఏ డిజైన్ కావాలి అన్నది ముందు డిసైడ్ అయ్యి లైనింగ్ని ఆ డిజైన్ పైన ప్లేస్ చేసుకోవాలన్నమాట. చూడండి, నాకైతే ఈ బార్డర్ రావాలి అని ఫిక్స్ అయ్యాను. సో ఎక్కడైతే మనం చిన్న చిన్న కట్స్ ఇచ్చాము కదా కట్ చేసేటప్పుడు లైనింగ్కి, ఆ కట్స్ అనేటివి కరెక్ట్గా బార్డర్కి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మనం నేను ఏ విధంగా లైనింగ్ని ప్లేస్ చేస్తున్నానో చూడండి. పక్క పక్కనే కొంచెం గ్యాప్ అనేది పెట్టుకున్నాను. గ్యాప్ కూడా నేను ఓన్లీ కట్ చేయడానికి మాత్రమే పెట్టుకున్నాను. ఆ సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా వాటికి అండ్ మిడిల్ జాయింట్ ఉంది కదా దానికి ఎక్కువ ఎక్కువ గ్యాప్ పెట్టినా కూడా మనకి హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఆ బార్డర్ అనేది మనకి యోక్ పార్ట్ దగ్గర స్ట్రైట్గా రావడానికి ఛాన్సెస్ ఉండవు మనం దూరం దూరంగా పెట్టుకుంటే. ఈ లైనింగ్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ మనం దగ్గర దగ్గరగా పెట్టుకోవాలి. జస్ట్ ఒక చిన్న లైన్ అంత గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలన్నమాట. సో అలా కట్ చేసుకున్నప్పుడే మనకి కుట్టిన తర్వాత మనకి అన్ఈవెన్గా లేకుండా, మ్యాక్స్ టు మ్యాక్స్ అన్ఈవెన్గా లేకుండా ఉంటుంది. ఆఫ్ కోర్స్ కొంచెం అటు ఇటు తేడా వస్తుంది కానీ మేజర్ డిఫరెన్స్ అయితే ఉండదు, జస్ట్ లిటిల్ బిట్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కట్ చేసి ఒకసారి ట్రై చేయండి, నీట్గా వస్తుంది. సో ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసామో బ్యాక్ పార్ట్ని కూడా అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకొని మెయిన్ క్లాత్ని అయితే కట్ చేసేసుకుంటాను అనమాట.
సో ఇక్కడితో బాడీ పార్ట్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేస్తానో చూపిస్తాను చూడండి. సో శారీకి పళ్ళు ఉంటుంది కదా, దానికి ఏ ఏ డిజైన్ అయితే వచ్చిందో ఆ డిజైన్ని హ్యాండ్స్ కోసం అయితే యూజ్ చేస్తున్నాను. నేనైతే 10 ఇంచెస్ తీసుకుంటున్నానండి. లెంత్ వచ్చేసి 10 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. అంటే హ్యాండ్ లెంత్ 10 ఇంచెస్ కావాలన్నమాట. సో నేను చూడండి ఈ విధంగా నాకు అవసరం లేని క్లాత్ని కట్ చేసేసుకోవడానికి
నేను ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు 10 ఇంచెస్ తీసుకున్నాం కదా లెంత్, ఆ 10 ఇంచెస్లో ఒక 3 ఇంచెస్ మనం లెస్ చేసుకొని ఆర్మ్ హోల్ డౌన్కి మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 10 ఇంచెస్లో 3 ఇంచెస్ లెస్ చేసుకొని డౌన్ అయితే గీసేసుకుంటున్నాను. దాని తర్వాత ఇక్కడ షోల్డర్ ఉంది కదా కరెక్ట్గా, అక్కడ ఒక 2.5 ఇంచెస్ గ్యాప్లో పైన ఇంకొక మార్కింగ్ చేసుకొని పఫ్ ఇవ్వడానికి ఈ విధంగా చూడండి, 2.5 ఇంచెస్ గ్యాప్లో ఇంకొంచెం పైకి పఫ్ పెట్టుకోవడానికి ఈ విధంగా కర్వ్ ఇచ్చి అయితే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వరకు అర్థమైందని అనుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని అగైన్ మార్జిన్ అయితే ఇచ్చేసానండి. హ్యాండ్ కటింగ్ అయితే సారీ హ్యాండ్ మార్కింగ్ అయితే ఈ విధంగానే ఉంటుంది. ఇంకొకసారి ఆర్మ్ హోల్ చెక్ చేసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ అంటే మనకి ఖర్చు ఉందా, సరిపోతుందా లేదా అని చెప్పేసి, ఎందుకంటే మనకి పైన పఫ్ వస్తుంది కదా, ప్లీట్స్ వస్తాయి కదా, ఆ ప్లీట్స్ని లెస్ చేసుకొని మనం కరెక్ట్గా ఆర్మ్ హోల్ని మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ అయిపోయిన తర్వాత కట్ చేసేసుకోవాలి. సో మనకి రాశి పఫ్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు డౌన్ పార్ట్ని ఏ విధంగా కట్ చేస్తానో ఒకసారి చూపిస్తాను రండి. రిమైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని మనం శారీ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. నాకు రిమైనింగ్ క్లాత్ వచ్చేసి 3.5 మీటర్ కంటే తక్కువ వచ్చిందనమాట. సో దాన్ని శారీ ఫోల్డింగ్ చేసేసి మనకి ఎంత లెంత్ కావాలో అది చెక్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనకి ఈ శారీ అనేది రిమైనింగ్ క్లాత్ అనేది ఎంత లెంత్ ఉందో అనేది మనం చెక్ చేసుకోవాలన్నమాట. సో నేను ఏం చేస్తున్నా అంటే పైన సైడు కింద సైడు బార్డర్స్ వచ్చినాయి కదా, ఆ బార్డర్ని నేను కట్ చేసేస్తున్నాను, వన్ సైడ్ కట్ చేసేస్తున్నాను. అంటే మనకి ఆల్రెడీ యోక్ పార్ట్లో ఆల్రెడీ design వస్తుంది, మళ్ళీ వేస్ట్ దగ్గర మళ్ళీ design వస్తే అది బాగోదు, ఆడ్గా అనిపిస్తుంది. కాబట్టి నేను వేస్ట్ దగ్గర నుంచి కింద వరకు ప్లెయిన్గా రావాలి అండ్ కింద అంచులు మటుకు బార్డర్ రావాలి అన్నట్టు అనుకున్నాను. సో నేను ఏం చేసా అంటే పైన బార్డర్ కట్ చేసేసి కింద జాయిన్ చేసేస్తున్నాను, సో that మనకి లుక్ అనేది బాగుంటుంది ఫ్రాక్. సో ఈ ఫ్రాక్ అనేది 2 లేయర్స్ కదా అండి. నేను పైన లేయర్ అంటే ఫస్ట్ లేయర్ వచ్చేసి 22 ఇంచెస్ పెట్టుకుంటున్నాను అండ్ సెకండ్ లేయర్ వచ్చేసి 13 ఇంచెస్ పెట్టుకుంటున్నాను అనమాట. ఆ బార్డర్ కలిపితే మనకి 13 ఇంచెస్ వస్తుంది, అర్థమైంది కదా. అంటే డౌన్ పార్ట్ లెంత్ వచ్చేసి 35 ఇంచెస్. సో ఇక్కడ వరకు అర్థమైందని అనుకుంటున్నాను. So this is all about the vlog అండి.
ఈ అవుట్ఫిట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది అవుట్ఫిట్ అయితే. ఎస్పెషల్లీ సమ్మర్కి చాలా ముద్దుగా ఉంటాయి అన్నమాట ఇలాంటివి వేసుకుంటే. సో చూసారు కదా, వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చేసి వీలైతే ఒక కామెంట్ కూడా చేయండి. I will be happy. So next వీడియోలో కలుద్దామండి. అంతటి వరకు బాయ్ బాయ్.